రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని అహ్మదాబాద్లో విమాన ప్రమాదంలో మరణించిన వారికి, అలాగే హాస్టల్పై పడ్డంతో అభము శుభము ఎరగని విద్యార్థులు కూడా ప్రమాదంలో వారందరికీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని గంభీరావుపేటలోని వివిధ పార్టీల నాయకులు, సంఘాల నాయకులు, యువకులు, గ్రామస్తులు అందరూ కలిసి అంబేద్కర్ విగ్రహం నుంచి తెలంగాణ అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తుల ర్యాలీ తీసి మృతులకు రెండు నిమిషాలు మౌనం పాటించి మృతులకు నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వం మృతుల కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించి వారి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముందస్తుగా విమానయాన శాఖ సాంకేతిక లోపాలు నిపుణులు గుర్తించాక విమానాలు టేకప్ చేయాలని వారన్నారు. ఈ కొవ్వొత్తి ర్యాలీలో గ్రామ పురోహితులు రాజు పంతులు, బీజేపీ మండల అధ్యక్షులు కోడి రమేష్, గంటా అశోక్, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దోసల చంద్రం, టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు వెంకట యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర్, వివిధ పార్టీల నేతలు, నాయకులు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలోనే ఈ విమాన ప్రమాదం అనేది పెద్ద అతి దుర్ఘటన, అతి విషాద వార్త మన భారతీయ సోదరులందరికీ కూడా. ఎందుకంటే ధనం శాశ్వతం కాదు. ఈరోజు చూడండి, టేకాఫ్ అయిన ఒక్క సెకండ్లోనే మొత్తం అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా దాదాపుగా మూడు వందల మంది క్షణిక కాలంలో చనిపోవడం జరిగింది. నిజంగా కూడా ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇటువంటి మరణం ఎవరికి రాకుండా సాంకేతిక సమస్యలను సరిదిద్దుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి సూచిస్తున్నాం. ఇటువంటి దుర్ఘటనలు ఇకపై రావద్దు. కుటుంబాలు కుటుంబాలే విచ్ఛిన్నమైపోయి మరణించిన సందర్భం ఇది. అదేవిధంగా గంభీరావుపేట పట్టణ కేంద్రంలో ఈ యొక్క వీరి యొక్క మృతికి సంతాపంగా మేమందరం కలిసి గంభీరావుపేట వాసులు ఐకమత్యంగా, ఐకమత్యమే మహాబలం.
ఉన్న మెడికల్ విద్యార్థులు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని విధంగా ఒక సంఘటన జరిగి మృతి చెందిన వారందరికీ కూడా మన భారతీయులే కాకుండా విదేశీయులు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. వారందరికీ మా గంభీరావుపేట పక్షాన వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతి అనేది తెలియజేయడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. వారందరికీ పట్టణం నుంచి కూడా మేమందరం ఒక నివాళులు అనేది అర్పించడం జరిగింది. ఈ దీంతో ఏంటంటే దేనికైనా ఏది శాశ్వతం కాదు అని ఒకటి నిరూపించడం జరిగింది. వారందరికీ గంభీరావుపేట పక్షాన అందరం కూడా సానుభూతి తెలియజేయడం జరుగుతుంది.